V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, వింటూ ఉంటాం కొన్ని కొన్ని ఆలయాల్లో కానివ్వండి, సాధారణంగా కొంతమంది ఉన్న ఇళ్లల్లో కూడా ఒకప్పుడు ఏదో నిధులు దాచిపెట్టి ఉన్నారు, తోమితే బయటకు వస్తుంది, ఇలా రకరకాలుగా వింటూ ఉంటాం.
అవును.
అంటే ఏదేమైనా గుప్త నిధులు అనేవి ఉన్నాయి అని చెప్పి, నిజంగా అలాంటి గుప్త నిధులు ఉన్నాయా? సేమ్ టైం పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, నిజంగా అలాంటి ఏమన్నా ఉంటే అది తీయడానికి ప్రయత్నించిన వాళ్ళే చాలా ఇబ్బందులు పడతారు, కొంతమంది ఇట్లా రక్తం కక్కుకొని చనిపోయారు, ఇలాంటి వార్తలు కూడా ఎన్నెన్నో వింటూ ఉంటాం.
అవును. అవును.
అసలు ఆ వంశం అంతా నామరూపాలు లేకుండా పోయింది అలా ప్రయత్నించిన వాళ్ళు అని చెప్పి.
అవును. అవును.
నిజంగా ఇంతటి విపత్తులు జరుగుతాయా ఈ గుప్త నిధుల తీయటానికి ప్రయత్నం చేస్తే?
చాలా మంచి ప్రశ్న అండి. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి గుప్త నిధులు అనేటటువంటివి ఉన్నాయి, లేవు అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే అవి రహస్యంగా ఎవరికంటా పడకుండా ఉండడానికి పూర్వకాలం రాజులు దాచిపెట్టుకునేటటువంటి వారు. కొంతమంది రానున్న కాలంలో ఈ ఆస్థానంలో పనిచేసేటటువంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా అప్పటికి బంగారానికి కానీ వజ్రానికి కానీ అంత వాల్యుయేషన్ లేదు. ఇప్పుడంటే వాల్యూ కోట్లలో పెరిగిపోయింది కానీ అప్పట్లో అంత లేదు.
అవును.
ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు రాసులు పోసి అమ్మేటటువంటి జనాభా ఉండేటటువంటిది. ఇప్పుడు అలా కాదు. కాకపోతే అప్పుడున్నటువంటి దానికి ఇప్పుడున్నటువంటి చాలా వ్యత్యాసం పెరిగిపోయింది. కాలమానం ప్రకారం కాలం మారుతున్న కొద్దీ వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇప్పుడు అవి గుప్త నిధులుగా బయటపడి అవి ఎనలేనటువంటి సంపదగా మారిపోతూ ఉన్నటువంటి అంశాలు. అయితే నిజానికి గుప్త నిధులు అనేటటువంటివి చాలా కాలం భూమిలో అవి నిక్షిప్తమై ఉండడం కారణం చేత దాని మీద అనేక రకములైనటువంటి దుష్ట శక్తుల యొక్క ప్రభావం ఇమిడి ఉంటుంది. అందుకే అవి ముట్టుకున్నా లేదా అవి పట్టుకున్నా అవి బయటకు తీద్దామని ప్రయత్నం చేసినా దాంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో మనిషిని ఆవహించేసి మనిషిని పిచ్చి పట్టేవాడిలా చేయడము, లేదు ఆరోగ్యం నాశనం కావడం, లేదు సైన్స్ పరంగా ఏం చెప్తారంటే మొన్న ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇది చాలా కాలం భూమిలో ఉండడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ అనేటటువంటి దానిపైన ఎక్కువగా ఉండిపోయి అది గాలి పీల్చుకోవడం ద్వారా మనుషులు అనారోగ్య పాలై చనిపోవడము, లేదా రక్తం కక్కుకోవడము, దాని వాసన పీల్చుకొని అనేక రకాలైన జబ్బులు రావడము, ఇలాంటివి జరిగేటటువంటి సూచనలు ఉన్నాయని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అంటే సైంటిఫిక్ రీజన్గా వాళ్ళు చెప్పారు.
ఓకే.
కానీ శాస్త్రం ఏం చెప్తుంది అయితే ఎప్పుడైతే ఏ వస్తువు అయితే భూమిలో ఎక్కువ కాలము ఉండడం జరుగుతుందో దానిపైన దుష్ట శక్తుల యొక్క ప్రభావం విపరీతంగా ఉండిపోయి, దాన్ని ముట్టుకున్నా పట్టుకుని ఏమవుతుంది, ఎవరైతే దాన్ని ముట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకు తప్పకుండా <clears throat> మీరన్నట్టుగా వంశనాశనం జరగడము, లేదు అని అనుకుంటే గనక వాళ్ళకు తీరనటువంటి నష్టం జరగడము, లేదా వాళ్ళు పిచ్చి పట్టిన వాళ్ళ ప్రవర్తన చేయడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. నిజానికి <clears throat> నిజం గుప్త నిధులు అనేటటువంటివి దొరుకుతాయి. చాలామందికి దొరికినటువంటి సంఘటనలు కూడా చాలా మట్టుకు ఉన్నాయి.
ఆ!
ఇప్పటికీ కూడా గుప్త నిధులు దొరికి కొంతమంది కోటీశ్వరులైనటువంటి వారి సంఖ్య కూడా ఇప్పటికి ఉంది. బెంగళూరులో కూడా ఒక వ్యక్తికి గుప్త నిధులు దొరికాయి. అంటే పొలంలో దున్నేటప్పుడు కొన్ని గుప్త నిధులు బయటపడడం జరిగింది. చిన్న చిన్న బిందెలు ఉంటాయి.
ఆహా!
అలాంటి బిందెలు బయటపడడం జరిగింది. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఈ రైతులు ఇలాంటి విలువైనటువంటి ఆభరణాలు ఇంట్లో పెడితే పోతాయని చెప్పేసి ఎవరికీ తెలియకుండా పొలాలలో దాచిపెట్టడము, లేదా ఇల్లు కట్టేటప్పుడు గోడలలో దాచిపెట్టుకోవడము, లేదా ఇంట్లో ఒక భాగంలో నైరుతి భాగంలో దాచిపెట్టడము, ఇలాంటివి చాలా మట్టుకు చేసేటటువంటి వారు.
ఇప్పుడు మీరన్నట్టు బిందెలు అంటే లంక బిందెలు అనేవారు, అవేనా అండి?
లంకె బిందెలు అని అంటారు. అంటే ఇత్తడి బిందెలే లంకె బిందెలు అని అంటూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అలా కొంతమంది కుండల్లో, మట్టి కుండలు ఉంటాయి కదా! అలా మట్టి కుండల్లో పెట్టేటటువంటి ఆస్కారం చాలా మట్టుకు ఉండేది.
ఓకే.
అవి ఇప్పుడున్నటువంటి కాలంలో అతి కొద్ది మందికి మాత్రమే, అంటే దొరకాలన్నా జాతకంలో యోగం ఉండాలి.
హ్మ్.
యోగం లేకపోతే దొరకదు. మన కంటికి కనిపించినా దాన్ని ముట్టుకోలేనటువంటి ప్రాప్తం కూడా మనకు ఉండదు.
ఉండదు.
నిజంగా జాతకంలో ఆకస్మిక ధనలాభము అని అంటుంటారు చూసారా?
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే అనుకోకుండా మనకు దొరికినటువంటి ఏదైనా ధనం కానీ, సంపద కానీ, లేదా పూర్వీకుల యొక్క ఆస్తులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆకస్మిక ధనలాభము. లేదు అనుకుంటే అనుకోకుండా మన జీవితంలో ఒక యోగము మనకు ప్రాప్తి ఉంది, లేదా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అదృష్టంలో ఇదొక అదృష్టంలా భావించి మన జీవితాన్ని పూలబాటగా మార్చుకోవడానికి ఇదొక అదృష్టం అని చెప్పి చాలామంది భావన చేస్తారు. అలా అదృష్టం ఉంటేనే ఆ యొక్క గుప్త నిధులు అనేటటువంటి మన కంటికి కనిపించడం కానీ, లేదా దాన్ని వినియోగించుకోవడం కానీ జరుగుతాయి. కొంతమందికి పూర్వకాలంలో వాళ్ళు ఇది మా వంశస్థులకే చెందాలి అని చెప్పి దాని మీద మంత్రప్రయోగం పెట్టి గుప్త నిధులు దాచిపెట్టేటటువంటి సంఘటనలు కూడా చాలా మట్టుకు ఉంటాయి.
హ్మ్. మరిప్పుడు దాన్నెలా ఓపెన్ చేస్తారు?
దాన్ని అసలు వాళ్ళ వంశస్థులు తప్ప వేరే వాళ్ళు ఓపెన్ చేయడానికి ఆస్కారం లేదు.
హ్మ్.
ఒకవేళ ఓపెన్ చేసినా అది వాళ్ళు అనుభవించేటటువంటి యోగం ఉండదు.
హ్మ్.
ఎందుకు ఉండదు అంటే ఎలాగైతే ఆకస్మిక ధనలాభం కలిగిందో ఆకస్మిక మరణాలు కూడా అదే రకంగా సంభవిస్తాయి. లైక్ హార్ట్ అటాక్స్ రావడము, లేదా కారు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల్లో మరణించడము, లేదా వంశం నిర్వీర్యం అంటే అతని వంశంతోనే అది ఆగిపోయి ఆ డబ్బంతా కూడా కాలక్రమంలో కలిసిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకే గుప్తము అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ గుప్త నిధులు అంటే గోప్యంగా ఉండవలసినటువంటివి. కేవలం అది ఆకస్మికంగా దొరికితే తప్ప మనం అనుభవించలేనటువంటి స్థితిలో ఉంటాము.
ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు అంటే ఎక్కువ గ్రామాల్లో మాట్లాడుకుంటారు.
అవును.
వీళ్ళకు పలానా ఏదో దొరికిందంట, అప్పటినుంచే బాగా అయిండ్రు.
ఆ! దొరికింది చాలామంది వింటూ అవును. అవునవును.
అంటే అట్లాంటిది ఇది జాతకంలో ఉండి వాళ్ళకి కలిసొచ్చింది అంతవరకే అనుకోవచ్చంటారా?
100% మీరన్నట్టుగా ఎవరికి కొంతమందికి ఊర్లో ఉన్నట్టు అసలు జాతకాలంటే ఏంటో తెలియవు.
హ్మ్.
కానీ జాతకంలో యోగం ఉంటే గనక తప్పకుండా ఆ వ్యక్తికి కనబడేటటువంటి యోగము, దాన్ని అనుభవించేటటువంటి యోగం ఉంటుంది. ఇప్పటికీ కూడా ఎగ్జాంపుల్‌గా మనం అనంత పద్మనాభ స్వామిని తీసుకోవచ్చు.
అవును.
అలాగే శ్రీశైలంలో కూడా ఎన్నో గుప్త నిధులున్నాయని తెలుసుకోవచ్చు.
శ్రీశైలంలో కూడా.
శ్రీశైలంలో కూడా. అలాగే తిరుమలలో కూడా గుప్త నిధులు బయటపడ్డాయి అని చెప్పేసి కూడా మనకు వినికిడి వినిపించింది.
హ్మ్.
ఇలా ఒకచోట కాదు, ఎక్కువగా గుప్త నిధులు అనేటటువంటివి దేవాలయాల కింద నేలమాళిగలో అంటున్నాం. దేవాలయాల కిందనో లేదా శివాలయంలో నందిలో పెద్ద పెద్ద నందులు ఉండేటటువంటి ఆ నందుల కిందనో దాచిపెట్టుకునేటటువంటి సాంప్రదాయం పూర్వకాలంలో ఉండేది.
హ్మ్.
అందుకే రాజులు పెద్ద పెద్ద ఆలయాలు ఎందుకు కట్టించారు అని అంటే అప్పటి కాలంలో సంపదలు దాచిపెట్టుకోవడానికి, అలాగే పూర్వ అంటే మా భవిష్యత్తులో ఏదైనా కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ ధనం వాళ్ళకు అంటే జనాలకు ఉపయోగపడుతుంది అనేటటువంటి ఒక ముందు చూపుతో దేవాలయాలు కట్టి ఆ దేవాలయాల పేరు మీదుగా నేలమాలిగల రూపంలో దేవతలకు సమర్పించేటటువంటి కానుకలుగా ఉండేటటువంటి.
మరిప్పుడవి అంటే ఎవరికీ కాకుండా పోతున్నాయి గదా! ఏంటి వాటి పరిస్థితి అలా వదిలేయాల్సిందే?
అది గవర్నమెంట్ ఆలోచించాలి కదండీ.
అంటే అది గవర్నమెంట్ అయినా తీసి ఆ ఆలయానికో ఏదో రకంగా ఉపయోగించొచ్చు.
తప్పకుండా ఉపయోగించుకో. నేను ఈ ఎగ్జాంపుల్‌గా అనంత పద్మనాభ స్వామి ఆలయంలో దొరికినటువంటి సిరి సంపదలు ఎట్లా ఉన్నాయంటే, యావత్ భారతదేశంలో అందరికీ ఇంటికి 10,00,000 చొప్పున ఇవ్వచ్చు. అంత సిరి సంపదలు. అంటే ఇంటికి 10,00,000 ఇచ్చేటటువంటి అంటే కేవలం ఒక ఇంట్లో, రెండు ఇంట్లో, ఒక రాష్ట్రము కాదు. యావత్ భారతదేశం అంతా కూడా. అంటే ఎంత సిరి సంపదలో అర్థం చేసుకోండి.
హ్మ్.
అంటే అంత సిరి సంపదలు కేవలం ఒక ఆలయంలోనే ఉన్నాయి అంటే, అంతకు మించిన సిరి సంపదలు ఇంకా మన భూమండలంలో అంటే మన భారతదేశంలో, ఎందుకంటే సనాతన ధర్మం భారతదేశంలో హైందవ ధర్మము రాజ్యపాలన ఉన్నటువంటి ఏకైక దేశం మన భరతఖండము. అందుకే ఈ భరతఖండంలో భారతదేశంలో మనకు నేలమాళిగలు ఇంకా గుప్త నిధులు అనేటటువంటి ఇంకా ఉన్నాయి.
హ్మ్.
అవి చాలా మట్టుకు కంటికి కనిపించేటటువంటి కొన్ని ఉంటాయి. కంటికి కనిపించకుండా కొంతమంది గుప్త నిధులు ఉన్నాయి కదా అని చెప్పేసి తవ్వడం మొదలు పెడతారు.
అవును.
ఒకవేళ మనకు ఆ ప్రాప్తం లేకపోతే అవి భూమిలో నుంచే బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే మనం ఎంత తవ్వినా కొద్దీ అవి భూమిలో నుంచే బయటకు వెళ్ళిపోవడము, లేదా పక్కకు జరిగిపోవడము, ఇలాంటివి కూడా జరిగేటటువంటి సంఘటనలు ఉంటాయి.
ఓకే.
అవి ప్రాప్తం ఉండాలి, యోగం ఉండాలి, అవి దాని మీద ఉన్నటువంటి శక్తులను తీసేటటువంటి అదృష్టం కూడా ఉండాలి.
ఆహా!
ఎందుకంటే శక్తి ప్రభావం దాని మీద ఉన్నప్పుడు మీరు అన్నట్టుగా అంటే ఒక కరెంటు తీగ పట్టుకుంటే ఎలాగైతే మన శరీరము స్పందిస్తుందో అలా దాన్ని ముట్టుకుంటే షాక్ కొట్టడము లేదా రక్తం కక్కుకొని చచ్చిపోవడం ఇలాంటివి అనేక సంఘటనలు జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకే గుప్త నిధులు చాలా రహస్యంగా ఉంచాలి. ఒకవేళ దొరికినా మూడవ కంటికి తెలియకుండా అవి వినియోగించుకునే ప్రయత్నం చేయాలి. లేదు అంటే గవర్నమెంట్కైనా అప్పచెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి.
హ్మ్.
అలా చేయడం ద్వారా వాళ్ళకు మంచిది, అందరికీ మంచిదండి.
అంటే నార్మల్‌గా ఆలయాల పరిసర ప్రాంతాలు గాకుండా వేరే ప్రాంతాల్లో దొరికినా అది గవర్నమెంట్‌కే అప్పచెప్పాలంటారా?
భూమిలో ఏది దొరికినా గవర్నమెంట్‌కే, అది ఆర్కియాలజీ డిపార్ట్‌మెంట్‌కే చెందుతుంది.
హ్మ్.
కాబట్టి అది ఎప్పటికైనా అది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ గుప్త నిధులనేవి ఎక్కువగా అంటే పురాతనమైనటువంటి దేవాలయం ఒక 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల క్రితం దేవాలయాలు ఉంటాయి.
అవును.
అలాంటి దేవాలయాల చుట్టూ గాని, లేదా ఆ దేవాలయ ప్రాంగణంలో గాని అలాంటి ప్రదేశాల్లో కొన్ని దొరికేటట్టు. కొన్ని అడవి లాంటి ప్రదేశాలు అంటే పూర్వకాలంలో అక్కడ చారిత్రకమైనటువంటి ఆధారాలు రాజులు పరిపాలించిన నేల కావచ్చు, లేదా అక్కడ దొంగలు కూడా అప్పటి బందిపోట్లు అందరూ కూడా బంగారం తీసుకొని అడవులలో అక్కడక్కడ దాచిపెట్టేటటువంటిది ఆనవాయితీ ఉండేటటువంటిది. అలాంటి ప్రదేశాల్లో చాలా మట్టుకు బంగారం దొరికే ఇప్పటికీ కూడా మంచిర్యాలలో చాలా మట్టుకు ఈ గుప్త నిధులు ఉన్నాయని చెప్పి చాలామంది ప్రయత్నం చేసేటటువంటి మంచిర్యాలలో దాదాపు ఒక 10 మందికి గుప్త నిధులు దొరికాయి.
హ్మ్.
అలాంటి సంఘటనలు కూడా చాలా మట్టుకు జరిగేటటువంటి సూచనలు లేవు అనడానికి ఆస్కారం లేదు. తప్పకుండా ఉన్నాయి. అవి దొరికే వాళ్ళకి దొరుకుతాయి. దొరికిన వాడు ఎవడు నాకు దొరికిందని ఎవరు చెప్పుకోడు.
ఇవ్వరు.
కాకపోతే దొరికినటువంటి దాఖలాలైతే, సంఘటనలైతే చారిత్రక ఆధారాలు కూడా అక్కడ మనకు కనిపించడం జరుగుతుంది.
ఉన్నాయి. హ్మ్.
ఆ బీదర్ లాంటి ప్రాంతాల్లో, మంచిర్యాల ప్రాంతాల్లో, లేదంటే మన హైదరాబాద్ పట్టణంలో కూడా కొన్ని కొన్ని పురాతనమైనటువంటి దేవాలయాలు, అలాంటి దాంట్లో కొన్ని కొన్ని బయటపడినటువంటి సంఘటనలు అవి మరీ పెద్ద మొత్తంలో కాకుండా చిన్న మొత్తంలోనే బయటపడినటువంటి దాఖలాలు. అవి పరిశీలించినా ఇవి పురాతన కాలం దాదాపు 200, 300 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆభరణాలు, అలాగే ఈ కాయిన్స్ దొరుకుతాయి కదా!
ఆ!
అలాంటి దాఖలాలతో నిర్ణయం చేయడం జరుగుతుంది. అంటే దాదాపుగా 200, 300 ఏళ్ల క్రితం ఏదైనా చారిత్రక ఆధారం ఉంటే అక్కడ తప్పకుండా గుప్త నిధులు ఉంటాయని మనకు శాస్త్రం చెప్తుందమ్మా.
ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు తెలియకుండానే మనం ఉన్న ఇల్లు ఉన్న ప్రాంతంలో అలాంటివి ఉన్నాయి అని చెప్పి కొన్నిసార్లు చెప్తూ ఉంటారు.
అవును. అవును.
అంటే అవి మనం తీయము అలా అని చెప్పి వాటిని పైన మనం ఏ ఆశ పెట్టుకోకపోయినా అసలు ఆ ఇంట్లో వాళ్ళకది కలిసొస్తుందంటారా?
అవును. ఆ!
అలా ఉన్న దాని పైన ఉండటం?
ఆ! అయితే దీనికి సంకేతాలు ఎలా ఉంటాయంటే, ఇంట్లో గనక గుప్త నిధులు ఉన్నాయి అని అనుకుంటే గనక, రాత్రుల పూట గజ్జల శబ్దం వినిపించడము, అలాగే పడుకున్నప్పుడు అనేక రకములైనటువంటి ధన సంపద కలలోకి రావడము, పూర్వీకులు కలలోకి వచ్చి ఏదైనా హింట్ అంటే సంఘటనలు చెప్పడము, లేదా ఇంట్లో మనకెప్పుడూ కూడా ఈ డబ్బుల యొక్క శబ్దం వినిపించడం, అంటే చిల్లర పైసలు నాణాలు ఉంటాయి గదా!
హ్మ్. గలగల అన్నట్టు. హ్మ్.
అలా శబ్దం వినిపించేటటువంటి లక్షణాలు, అలాగే ఇంట్లో ఎప్పుడు పడుకున్నా సరే తప్పకుండా ఏదో ఒక కలలు పడడం, ఆ కలలో డబ్బుకి సంబంధించినటువంటి సంఘటనలు ఆధారం కంటికి కనిపించేలా ఉండడం, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి.
ఓకే.
లేదా మన పూర్వీకులు చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా! ఇది నా వంశస్థులకే దొరకాలి అని చెప్పేసి అది దొరికేంత వరకు వాళ్ళ ఇంటి మీదనే కూర్చుండేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మా నాన్నగారు కల్లోకొచ్చారండి, మా తాతగారు కల్లోకొచ్చారని చాలామంది అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే because ఇది కూడా ఒక ఆధారంగా ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా దేని ఆధారంగా చెప్తూ ఉన్నాము అని అంటే గనక గ్రంథాధార రూపకంగా చెప్తున్నాం. అంటే కొన్ని కొన్ని గ్రంథాల్లో ఎలా ఉంటుందంటే నీకు ఆకస్మిక ధనలాభం దేనివల్ల సూచించబడుతుంది అనేటటువంటి తీసుకుంటే మనకు గ్రంథాల్లో చెప్పినటువంటి విషయాలు మనకు గుప్త నిధులు, లేదా ఆకస్మికంగా లాటరీలు తగలడము, లేదా అనుకోకుండా మనం సంపాదించే సంపద హఠాత్తుగా పెరిగిపోవడము, చేసే వృత్తి వ్యాపారాదుల్లో మనకు ధనము అతీతంగా పెరిగిపోవడం, మనం 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడతాము, అలాంటిది మన కోట్లలో ఆదాయం రావడం, ఇవన్నీ కూడా ఆకస్మిక ధనలాభానికి సూచికగా చెప్పడం జరిగింది.
అవును.
అందుకే గుప్త నిధులు అనేటటువంటి చాలామందికి కనిపించాయి. కనిపించిన ప్రతి ఒక్కరూ దాన్ని వాడుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఉండేటటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి కనిపించినంత మాత్రాన దాన్ని అనుభవించే యోగం ఉంటుంది అని ఎవరు అనుకోకండి.
అనుకోకు.
తప్పకుండా మీ జాతకంలో యోగం ఉంది, అది కనిపించింది, దాన్ని ముట్టుకుంటే చాలా మట్టుకు వాళ్ళ జీవితంలో ఏదో ఆకస్మిక సంఘటన జరిగింది, అందుకే దాని జోలికి వెళ్ళట్లేదు అనేటటువంటి సూచనలు కూడా చాలా మట్టుకు జరిగాయి.
హ్మ్.
కాబట్టి గుప్త నిధులు అంటే మన యోగంలో ఉండాలి. మన యోగంలో ఉన్నది తప్పకుండా మనకు దక్కుతుంది. యోగంలో లేదు అంటే నువ్వు దాని గురించి ఎంత ప్రయత్నం చేసినా అది నీకు దక్కదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో.
ఓకే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.